Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో aaviri vadiyalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎండలు మొదలైనవి అంటేనే వడియాలు పెట్టడం స్టార్ట్ చేసేస్తాము. ఎందుకంటే మనకి పప్పు, పప్పుచారు, సాంబార్ ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా వడియాలు ఉండాల్సిందే. కానీ చాలామందికి ఎండ ఉండదు కదండి, అలాంటప్పుడు ఇవి ట్రై చేయొచ్చు. వీటికి ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆవిరి వడియాలకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాసు బియ్యానికి చాలా వడియాలు అవుతాయి. అలాగే ఈ వడియాలకి రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి. ఇవైతే జిగురుదనం ఉండి వడియాలు బాగా వస్తాయి. బియ్యాన్ని 3-4 సార్లైనా కడుక్కొని తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. నేను ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకున్నానండి. ఈరోజు మధ్యాహ్నం నానబెట్టుకుంటే మరుసటి రోజు ఏ టైంలో అయినా వడియాలు పెట్టుకోవచ్చు. బియ్యం ఎంత బాగా నానితే వడియాలు అంత బాగా వస్తాయి. ఇది మరుసటి రోజు అండి. మరుసటి రోజుకి ఇలా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ 3-4 సార్లు అయినా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న బియ్యం కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు చాలా కొంచెం వేసుకోవాలండి, అంతగా అవసరమైతే తర్వాత చూసి వేసుకోవచ్చు, మరీ పల్చగా ఉండకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. మెత్తని కాటుకలా ఉంటే వడియాలు బాగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఇది ఏదైనా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఒక్కసారి వడపోసుకోవాలి. ఎక్కడైనా పిండి మొరుంగా ఉంటే కనుక అది కూడా లేకుండా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు చూసి వేసుకోవాలండి. రుచి చూసుకొని అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఎండుమిరపకాయలని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టి వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, అవి నేను ఒక స్పూనున్నర వరకు వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ నువ్వులు వేసి కలుపుకోవాలి. ఈ ఆవిరి వడియాలకి నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది. వడియాలకి కొంతమంది జీలకర్ర వేయరండి. ఒకవేళ జీలకర్ర వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం చిక్కగా ఉంది కదా, అందుకని మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా చూసి వేసుకోవాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. చూడండి, పిండి ఇలా గరిటికి కోటయ్యేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వడియాలు ఉడికించుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న ప్లేట్లు కానీ, డబ్బా మూతలు ఉంటాయి కదా, సరుకులు వేసుకునే స్టీల్ డబ్బా మూతలు చిన్నవి, అలాంటివి కానీ ఏదైనా బాక్స్ మూతలు కానీ తీసుకోవచ్చు. వడియాలు ఆవిరిపైన ఉడికించుకోవాలి కదండి, దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కాస్త ఎక్కువే పడతాయి. మనం ప్లేట్లో పిండి వేసుకునే లోపల ఈ నీళ్లు వేడవుతాయి.
నీళ్ళు వేడయ్యే లోపల ఇప్పుడు ప్లేట్లలో పిండి వేసుకుందాం. పిండి వేసుకునే ముందు ప్లేట్లన్నిటికీ కూడా ఇలా తడి చేసుకోవాలండి. ఇలా తడి చేసి పిండి వేసుకోవడం వల్ల అంటుకోకుండా బాగా వస్తాయి. ఇదే విధంగా అన్ని ప్లేట్లకి తడి చేసి పిండిని ఒకసారి కలిపి ఇలా వేసుకోవాలి. పిండి ఎక్కువ పట్టదండి. చూడండి, ఒక స్పూన్కి ఇంకొంచెం పడుతుంది. మనం తీసుకున్న ప్లేట్ని బట్టి ఉంటుంది. చాలా పల్చగా రావాలి కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. పిండి వేసుకునే ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలిపి వేసుకోవాలి. ప్లేట్లు ఇలా వేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా అన్ని ప్లేట్లలో వేసి ఉంచుకోవాలి. చూడండి, నీళ్ళు కూడా ఇలా బాగా వేడైనాయి కదా. ఇలా వేడయ్యాక ఏదైనా చిల్లులు ప్లేట్ కానీ, కరెంట్ కుక్కర్లో ప్లేట్ ఉంటుంది కదా చిల్లులది, అది కానీ ఇడ్లీ రేక్ కానీ పెట్టుకొని ఇలా పిండి ప్లేట్లు పెట్టేసుకోవాలి. నేను 3 ప్లేట్ల వరకు పెట్టానండి, మరీ ఎక్కువ కూడా పెట్టకూడదు. ఈ ప్లేట్లు పెట్టి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఓ 30 నుంచి 40 సెకండ్ల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వచ్చింది అంటే ఉడికినట్టే. ఈ ప్లేట్లు తీసేసి వెంటనే మళ్ళీ మనం ఇంకా పిండి వేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ ప్లేట్లు కూడా పెట్టేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల మనం ముందు ఉడికించుకున్న ఈ ప్లేట్లు ఉన్నాయి కదా, ఇవి వడియాలు తీసుకోవచ్చు. ఇవి వడియాలు తీసుకునేటప్పుడు ఇలా చాకుతో చుట్టూ కట్ చేసుకొని తీసుకుంటే బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఇలా పల్చగా ఉండాలి. పల్చగా ఉంటేనే బాగుంటుందండి, మందంగా ఉండకూడదు. అస్సలు టైం పట్టదండి, మీకు చేసినట్టు కూడా అనిపించదు. వెంటనే ఉడికిపోతాయి కాబట్టి ఈజీగా అయిపోయినట్టు ఉంటుంది. చూడండి, ఇవి కూడా ఇలా బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇవి తీసుకోవాలి. ఈ ప్లేట్లలో నుంచి వడియాలు తీసుకునే లోపల మనం ముందు ఉడికించుకున్న ప్లేట్లు ఉంటాయి కదండి ఖాళీవి, వాటికి కూడా మళ్ళీ తడి చేసుకొని అదేవిధంగా పిండి వేసి ఉడికించుకోవాలి. వడియాలు వేసుకునే ప్రతిసారి కూడా ప్లేట్లకి తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడియాల్ని ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. ఇంట్లో ఫ్యాన్ గాలికే ఆరిపోతాయండి, ఎండలో పెట్టాల్సిన అవసరం ఉండదు. చూడండి, నేను అన్నీ ఇదే విధంగా ఆరబెట్టుకున్నాను. అలాగే వడియాలు బాగా ఉడకకపోతే కనుక ప్లేట్ నుంచి తీసేటప్పుడు రావు, అంటుకుపోయినట్టు ఉంటాయి. అలాంటప్పుడు మళ్ళొకసారి ఉడికించుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, ఇది సాయంత్రానికే ఎలా ఆరినాయో. ఇది వడియాలు పెట్టిన రెండవ రోజు అండి. రెండవ రోజుకి ఎంత చక్కగా ఆరిపోయినాయో. ఈ రోజున మీరు కావాలి అనుకుంటే ఎండలో పెట్టుకోవచ్చు, ఎండ లేకపోతే అలా ఇంట్లోనే ఉంచేసేయచ్చు. ఇది మూడవ రోజు అండి. మూడవ రోజుకి పూర్తిగా ఇలా ఎండిపోయి ఉంటాయి. ఒక్క 2 రోజులు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మూడవ రోజున వేయించుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా అందంగా ఉన్నాయో. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. నూనె వేడయ్యాక వడియాలు వేసి ఇలా వేయించుకోవాలి. ఇవి పొంగినట్టు పెద్దవవుతాయండి, మనం పెట్టిన దానికంటే సైజు పెద్దవవుతాయి. ఇంతేనండి, aaviri vadiyalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి, కమ్మగా.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. వీడియోలో saggubiyyam vadiyalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. saggubiyyam vadiyalu కూడా ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇవి కమ్మగా బాగుంటాయి. సగ్గుబియ్యాన్ని ఈ విధంగా ఉడికించి వడియాలు పెట్టి చూడండి, మీకు ఎక్కడ వడియాలు విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇలా పువ్వుల్లాగా తెల్లగా ఉంటాయి. సగ్గుబియ్యం వడియాలకి నేను వరలక్ష్మి సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. అలాగే వడియాలకి ఎప్పుడైనా సరే పెద్ద సగ్గుబియ్యం తీసుకోవాలి, పెద్దవైతేనే బాగుంటాయి. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. సగ్గుబియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇలా 3 గ్లాసుల నీళ్లు పోసుకొని మూత పెట్టేసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే కనుక ఇంకొక గంట నానినా కూడా పర్వాలేదండి, కనీసం 2 గంటలైతే నానాలి. నేను ఒక్క 2 గంటలు నానబెట్టానండి. 2 గంటల తర్వాత ఈ విధంగా ఉంటాయి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటాయి. ఇప్పుడు వడియాలకి సగ్గుబియ్యం ఎందులో అయితే ఉడికించుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలో ఎసరు పెట్టుకోవాలి. నానబెట్టుకోవడానికి 3 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో అదే గ్లాస్తో 4 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే మొత్తానికి 7 గ్లాసుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. చూడండి, నీళ్ళు ఇక్కడ వేడవడం మొదలైనవి కదా. ఇలా వేడవడం మొదలవగానే మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో, లేదంటే మీకు ఉండకట్టినట్టు అయిపోయి అడుగంటుకున్నట్టు ఉంటుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతాయి, అడుగంటకుండా ఉంటుంది. లేదంటే ఇవి ఉడకడానికి చాలా టైం పట్టేస్తుంది, అడుగంటుకుపోతుంది. ఏ వడియాలకైనా సరే మనం పిండి ఉడికించుకునే దాన్ని బట్టి వడియాలు బాగా వస్తాయి. చూడండి, ఇది చిక్కబడి దగ్గర పడినట్టు అయింది కదా. ఇలా సగం పైన ఉడికేక తగినంత ఉప్పు వేసుకోవాలి. వడియాలకి ఉప్పు ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోవాలి. అంతగా తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే కచ్చాబచ్చాగా దంచిన పచ్చిమిర్చి కారం వేసి కలుపుకోవాలి. పచ్చిమిర్చి కారం ఇలా చివర్లో వేసుకోవాలండి, ముందే వేసేస్తే వడియాలు రంగు మారిపోయినట్టు అయిపోతాయి. ఇలా ఉడకడం మొదలయ్యాక ఇంకొక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బాగా చిక్కబడి దగ్గర పడినట్టు అవుతుందండి. అలా ఉడికితేనే మీకు వడియాలు బాగా వస్తాయి, లేదంటే పల్చగా అయిపోయి వడియాలు సరిగ్గా రావు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, బాగా చిక్కబడింది. ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి, ఎందుకంటే చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇది బాగా చల్లారాలండి. పూర్తిగా చల్లారే వడియాలు పెట్టుకుంటేనే saggubiyyam vadiyalu బాగా వస్తాయి, లేదంటే పల్చనైపోయి పల్చగా వచ్చేస్తాయి. అలా పల్చగా వడియాలు ఉన్నాయంటే వేయించినప్పుడు ఎర్రగా వస్తాయి, తెల్లగా ఉండవు.
ఇది ఇలా బాగా చల్లారాక ఏదైనా కవర్ మీద పెట్టుకోవాలండి. saggubiyyam vadiyalu కవర్ మీద పెట్టుకుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి. అదే చీర మీద పెట్టుకుంటే తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకనే పూర్తిగా చల్లారాక పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వడియాలు పెట్టేటప్పుడు ఇలా గరిటతో వేసేసుకోవాలండి. పైన మళ్ళీ గరిటతో ఒత్తకూడదు, అలా ఒత్తితే పలచనైపోతాయి. చూడండి, అన్ని వడియాలు ఇలా పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం మందంగానే ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు. ఒకవేళ చిన్న సైజ్ కావాలి అనుకుంటే సైజ్ తగ్గించి పెట్టుకోవచ్చు. ఇది వడియాలు పెట్టిన సాయంత్రం అండి. సాయంత్రానికి ఇలా ఎండినవి, ఇంకా పచ్చిగానే ఉంటాయి. ఇంకొక 2 రోజుల వరకు పెట్టుకుంటే సరిపోతుంది. పూర్తిగా 3 రోజులు ఉండాలండి. ఎండలు గట్టిగా ఉంటే 2 రోజులు సరిపోతుంది. ఇది రెండవ రోజు ఉదయం, రెండవ రోజు కూడా ఎండలో పెట్టేసుకున్నాను. ఇది రెండవ రోజు సాయంత్రం. సాయంత్రానికి చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు ఇవి తీస్తే వచ్చేస్తాయి చక్కగా, కవర్ కదా, ఈజీగా వచ్చేస్తాయి, ఏమాత్రం అంటుకోకుండా. ఇదే విధంగా ఇంకొక రోజు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ ఉడికించుకునే దానికంటే ఇలా ఒక్కొక్క గ్లాసు ఉడికించుకొని పెట్టుకుంటే ఈజీగా అనిపిస్తుంది. అలాగే ఈ వడియాలు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు బాగా ఉదయమే ఉడికించేసి ఉంచుకోవాలండి. మనకి పని అయ్యే లోపల చల్లారుతుంది, పని అయ్యాక పెట్టుకోవచ్చు. ఇది మూడవ రోజు. మూడవ రోజు కూడా ఎండలో పెట్టేశానండి, ఎందుకంటే ఇంకొంచెం మెత్తగా ఉన్నాయి, ఏమాత్రం మెత్తగా ఉండకూడదు. చూడండి, 3 రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. గట్టిగా ఉండాలండి, విరిపితే విరిగేలా ఉంటే గనక మనకి బాగా ఎండినట్టు. చూడండి, మనం అంత మందంగా పెడితే ఎండిన తర్వాత ఇలా పల్చగా ఉన్నట్టు ఉంటాయి. అందుకనే saggubiyyam vadiyalu బాగా చిక్కగా ఉడికించుకోవాలి, మందంగా పెట్టుకోవాలి. అలా అయితేనే వడియాలు వేయించుకునేటప్పుడు ఇలా తెల్లగా బాగా వస్తాయి. వడియాలు వేయించుకోవడానికి ఇలా నూనె బాగా వేడయ్యాక వడియాలు వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా పువ్వుల్లాగా ఉన్నాయో. ఇంతేనండి, saggubiyyam vadiyalu తయారైనవి. చాలా చాలా బాగుంటాయి. అలాగే ఈ వడియాల్లో కొంతమంది కలర్స్ కూడా వేసుకుంటారు. మేము ఈ వడియాలకి జీలకర్ర వేయమండి, అందుకే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. challa mirapakayalu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటిని ఊరమిరపకాయలను కూడా అంటారు. మనకి పప్పు, పప్పుచారు, సాంబార్, రసం ఇలాంటి వాటికి వడియాలు ఎంత ఇష్టంగా తింటామో challa mirapakayalu కూడా అంతే ఇష్టంగా తింటారు. ఇవి పచ్చడన్నం, పెరుగన్నంతో కూడా తినచ్చు. challa mirapakayalu కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. నేను బజ్జీకాయలు తీసుకున్నాను. మనకి మిరపకాయ బజ్జీలు వేయడానికి పచ్చిమిర్చి విడిగా దొరుకుతాయి కదా, అవి తీసుకున్నాను. ఇవైతే కాస్త ఘాటు తక్కువ ఉంటాయి. అదే మామూలు పచ్చిమిర్చి అనుకోండి చాలా ఘాటుగా ఉంటాయి, అవి అంత బాగుండవు కూడా. లేదా చల్ల మిరపకాయలకి ప్రత్యేకంగా మిరపకాయలు ఉంటాయి, అవైనా వేసుకోవచ్చు. అవి బాగా లావుగా ఉంటాయి, ఘాటు తక్కువ ఉంటాయి.
ఇవి బాగా కడిగి తడి ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో ఘాట్లా పెట్టుకుంటే సరిపోతుందండి, చివరి వరకు కట్ చేయాల్సిన అవసరం ఉండదు. అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఊరబెట్టుకుందాం. ఇవి ఊరబెట్టుకోవడానికి కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు తీసుకోవాలి. ఈ పెరుగు కూడా బాగా పుల్లగా ఉండాలి. పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుంది. ఇది ఒకసారి కవ్వంతో కానీ విస్కర్తో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. అంటే పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. కేజీ కాయలకి లీటర్ చిక్కటి మజ్జిగ తీసుకోవాలండి. మజ్జిగ పల్చగా ఉండకూడదు. ఇందులో పావు స్పూన్ పసుపు, 80 గ్రాముల కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు మాత్రమే వేసుకోవాలి. మెత్తటుప్పు వేసుకుంటే కాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది. అలాగే ఇందులో నిమ్మరసం కూడా వేసుకోవాలి. కేజీ కాయలకి 2 నిమ్మకాయలు కానీ 3 నిమ్మకాయలు కానీ సరిపోతాయి. నేను 2 కాయలు తీసుకున్నానండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల మిరపకాయలు తెల్లగా ఉంటాయి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కరగదులేండి, 2 రోజులు పడుతుంది ఉప్పు కరగడానికి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది, పల్చగా ఉంటే అస్సలు పట్టదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయలన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు మజ్జిగ బాగా పల్చగా అనిపిస్తే కనుక ఇంకొంచెం పెరుగు పోసి కలుపుకోవచ్చు. ఇంకింతేనండి, ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టేసి ఒక్క 2 రోజులు పూర్తిగా ఊరనివ్వాలి. ఇది మిరపకాయలు ఊరబెట్టిన రెండవ రోజు అండి. రెండవ రోజు ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. చల్లమిరపకాయలకి ఉప్పు పట్టినట్టు అయిపోతుంది కాబట్టి ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. ఇది మూడవ రోజు అండి. మూడో రోజు చూడండి ఎంత చక్కగా ఊరినట్టు అవుతాయో, మెత్తగా ఉన్నట్టు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మజ్జిగ రాకుండా మిరపకాయలు మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఈ మజ్జిగ మళ్ళీ ఉపయోగపడుతుంది. ఇది ఎండలో పెట్టాల్సిన అవసరం ఉండదండి, మజ్జిగ ఇంట్లో పెట్టేసుకోవచ్చు. మిరపకాయలు మాత్రమే ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. అలాగే నేను కవర్ పైన ఎండబెట్టాను కదండి, కవర్ పైన కాకుండా క్లాత్ పైన అయితే త్వరగా ఎండుతాయి. ఇది మొదటి రోజు సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. వేసుకొని ఇది రెండవ రోజు అండి. రెండవ రోజును కూడా మళ్ళీ మజ్జిగ రాకుండా మిరపకాయలు మాత్రమే వేసి ఎండబెట్టుకోవాలి. ఇది రెండవ రోజు సాయంత్రానికి ఇలా ఎండినాయి కదండి, ఇవి మళ్ళీ తిరిగి అదే మజ్జిగలో వేసేసుకోవాలి. ఇలా 3-4 రోజుల పాటైనా మజ్జిగలో ఊరబెట్టుకోవడం, మళ్ళీ ఎండబెట్టి మళ్ళీ ఊరబెట్టుకోవాలి. ఇలా అయితేనే challa mirapakayalu రుచిగా ఉంటాయి.
ఇది మూడవ రోజు ఉదయం ఉదయం కూడా ఇలా పల్చగా ఎండబెట్టుకోవాలి. ఇది మూడవ రోజు సాయంత్రం, సాయంత్రం కూడా తిరిగి మజ్జిగలో వేసేసుకోవాలి. ఇది నాలుగవ రోజు ఉదయం. నాలుగవ రోజుకు చూడండి మజ్జిగ అడుక్కొచ్చినట్టు అయిపోయింది కదా. ఇలా వచ్చాక ఇంకా ఊరబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇక నుంచి మిరపకాయలు మాత్రమే ఎండబెట్టుకోవాలి. అంటే 3 రోజులు పూర్తిగా ఊరబెట్టామండి మజ్జిగలో. నాలుగవ రోజు నుంచి ఇంకా అవసరం ఉండదు. ఇది నాలుగవ రోజు సాయంత్రం. సాయంత్రానికి ఇలా ఎండినాయి కదా. ఇక నుంచి ఇంకొక 4-5 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మిరపకాయలు గలగల్లాడే వరకు ఎండాలి. నేను 5 రోజులు ఎండబెట్టానండి. 5 రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మొత్తానికి ఈ చల్ల మిరపకాయలకి 10 రోజులు పట్టినట్టు పడుతుంది. ఇప్పుడు ఇవి వేయించుకుందాం. ఇవి వేయించుకోవడానికి నూనె బాగా వేడవ్వాలి. వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నిమ్మరసం వేయడం వల్ల రంగు ఇలా ఉంటాయి. ఇంతేనండి, challa mirapakayalu తయారైనవి. సంవత్సరం పొడవునా నిల్వ ఉంటాయి. చిట్టి వడియాలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనం ఎప్పుడూ పెట్టే వడియాల రుచిలా ఉండదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. చాలా కమ్మగా గుల్లగా బాగా వస్తాయి. పిల్లలకి స్నాక్స్ బాక్సులు అలా పెట్టడానికి కూడా బాగుంటాయి. చిట్టి వడియాలకి ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇది మరీ పెద్ద గ్లాస్ కాదండి, మరీ చిన్న గ్లాస్ కాదు, మీడియం సైజ్ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. ఒక గ్లాస్ బియ్యానికి అదే గ్లాస్తో పావు గ్లాస్ పెద్ద saggubiyyam వేసుకోవాలి. saggubiyyam వేయడం వల్ల గుల్లగా బాగా వస్తాయి. ఇప్పుడు ఇవి బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని ఉదయం వడియాలు పెట్టేసుకోవచ్చు. మీరు నైట్ నానబెట్టుకొని ఉదయం ఏ టైంలో అయినా పెట్టుకోవచ్చు. ఇది మరుసటి రోజు ఉదయం అండి. ఉదయానికి చూడండి ఎంత చక్కగా నాని ఉంటాయో. ఇప్పుడు ఒకసారి బియ్యాన్ని మళ్ళీ కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోసపిండి అవి ఎలా అయితే పట్టుకుంటామో అదేవిధంగా. ఒకవేళ బాగా ఎక్కువ మొత్తంలో ఉందనుకోండి, గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదండి, అదే గ్లాస్తో 4.5 గ్లాసుల నీళ్లు పడతాయి. ముందు ఒక గ్లాస్ తీసుకుంటున్నామండి. ఆ ఒక గ్లాస్ నీళ్లు మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా వేసి మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. మెత్తగానే ఉంటుందిలేండి, ఎందుకంటే మనం ముందు రోజు నైటే నానబెట్టుకున్నాం కాబట్టి మెత్తగానే వస్తుంది. ఈ పిండిని మనం ఎందులో అయితే ఉడికించుకోవాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆ నీళ్ళే ఇంకొంచెం పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు మరీ ఒకేసారి ఎక్కువ వేసుకున్న పిండి లూజ్ అయినట్టు అయిపోతుంది. ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. పిండి మిక్సీ పట్టుకోగా మిగతా నీళ్లు కూడా వేసేసుకోవాలి. ఒక అర గ్లాస్ వరకు మిగిలినవి అవన్నీ లెక్కేనండి. ఆ గ్లాస్ కాకుండా ఇంకొక 3.5 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. అంటే మొత్తం 4.5 గ్లాసుల నీళ్లు. ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు ఎక్కువ పట్టదండి వడియాలకి. ఎప్పుడైనా సరే మీకు ఎండిన తర్వాత మళ్ళీ ఉప్పు ఎక్కువైనట్టు అయిపోతుంది, చూసి వేసుకోవాలి. ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అస్సలు టైం పట్టదు, చాలా త్వరగా ఉడుకుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి, ఉండకట్టకుండా ఉంటుంది. ఈ పద్ధతి ఈజీగా ఉంటుందండి. ఒకేసారి పిండి నీళ్లు కలిపి ఉడికించేసుకోవడం ఈజీగా ఉంటుంది, ఉండకట్టకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా చిక్కబడి దగ్గర పడినట్టు అయింది కదా. ఇలా సగం పైన ఉడికాక 2 స్పూన్ల నువ్వులు, కచ్చాపచ్చాగా దంచిన పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. వడియాలకి ఎప్పుడైనా సరే ఇలా సగం పైన పిండి ఉడికాక పచ్చిమిర్చి కారం వేసుకుంటే రంగు మారకుండా ఉంటుంది. ఇలా బాగా చిక్కబడ్డాక పెద్ద టైం పట్టదండి, ఒక 5 నిమిషాలు అలా టైం పడుతుందంతే. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా రావాలి. ఇలా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారేక ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి అలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. పూర్తిగా చల్లారాలి, ఏమాత్రం వేడి ఉండకూడదు. మీకు అంతగా డౌట్ ఉంటే చేయి తడి చేసుకొని చిన్న ముద్దలా తీసుకొని ఆ ముద్ద నిలబడుతుందో లేదో చూసుకోవచ్చు. అలా నిలబడకపోతే ఇంకొకసారి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి ఏదైనా ఇలాంటి కవర్ తీసుకోవాలి. కవర్ను ఒకసారి తడిపి పిండి వేసుకోవాలి. ఇలా తడిపి పిండి వేసుకోవడం వల్ల అంటుకోకుండా బాగా వస్తుంది. ఈ వడియాలు చేత్తో పెట్టుకునే దానికంటే కూడా ఇలా కవర్తో పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. మనం పెసర వడియాలు, మినప వడియాలు పెడతాం కదండి, ఆ విధంగా. చూడండి, పిండి అంతా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు వడియాలు పెట్టుకుందాం. ఒకవేళ చేత్తో పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ విధంగా చేయి తడి చేసుకొని పెట్టుకోవాలి. ఇదైతే కొంచెం టైం పడుతుందండి, ఈజీగానే ఉంటుంది కానీ కాస్త టైం పడుతుంది. ఇప్పుడు కవర్తో చూద్దాం. కవర్ని చివర కొంచెం కట్ చేసుకోవాలి. అంటే మరీ పెద్ద వడియాల్లో పెట్టుకోకూడదండి, కొంచెం చిన్న చిన్న వడియాల్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. అస్సలు టైం పట్టదండి, ఒక అరగంటలో అయిపోతుంది.
అలాగే వడియాల పిండి ఉడికించుకోవడానికి ఏదైనా మందపాటి గిన్నెలో ఉడికించుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా అన్ని వడియాలు పెట్టేసుకున్నాం. ఒక్క 3 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఎండలు గట్టిగా ఉంటే 2 రోజులైతే సరిపోతుంది. ఇది మొదటి రోజు సాయంత్రానికి ఇలా ఎండినవి ఇంకా మెత్తగానే ఉంటాయి. ఇది రెండవ రోజు ఉదయం. ఇది రెండవ రోజు సాయంత్రం అండి. సాయంత్రానికి చూడండి బాగా ఎండినట్టు అయిపోతాయి, కానీ ఇంకా పచ్చిదనం ఉంటుంది. మూడవ రోజును కూడా ఇంకొకసారి ఎండబెట్టుకోవాలి. నేను మొత్తానికి 3 రోజులు ఎండబెట్టానండి. 3 రోజుల తర్వాత ఈ విధంగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. గలగలలాడాలి. ఏ వడియాలైనా సరే ఇలా గలగలలాడితే మనకి కరకరలాడుతూ బాగా వస్తాయి. ఏదైనా డబ్బాలు గాలి తగలకుండా పెట్టుకుంటే మెత్తబడకుండా ఉంటాయి, సంవత్సరం పైనే నిల్వ ఉంటాయి. నూనె ఇలా బాగా వేడయ్యాక వడియాలు వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా పువ్వుల్లాగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. కమ్మగా ఉంటాయి, గుల్లగా వస్తాయి. ఇవి ఇంచుమించు పిల్లలు వీల్స్ తింటారు కదండి, ఆ వడియాల్లాగా ఉంటాయి. ఇవి స్నాక్స్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటాయి. వీటిపైన లైట్గా కారం చల్లుకొని తిన్నా కూడా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.